లోపల కార్యం చేస్తాడు. ఇందులో వాడు ఎక్స్పర్ట్. లాభం లేదు, నేను చచ్చిపోవడమే మంచిది, గత్యంతరము లేదు, చావే నాకు మంచిది పరిష్కారం, ఇంకో పరిష్కారం లేదు అనే డెసిషన్కు నువ్వు రావడానికి క్రమబద్ధంగా వాడు లోపల కార్యం చేస్తాడు. ఇందులో వాడు ఎక్స్పర్ట్. ఒక మనిషిని మరణాపేక్ష గలవాడిగా చచ్చిపోవాలి నేను అనుకునేటట్టు ఎట్లా చెయ్యాలనో వాడికి తెలుసు, వాడు దాంట్లో ఎక్స్పర్ట్. ఎటువంటి తురుం ఖాన్, రుస్తుం, వీరాధి వీరుడు అయినోన్ని కూడా ఆత్మహత్య చేసుకునేటట్టు చేస్తాడు. ఇంకొక ఐదు పది నిమిషాలు వింటారా ప్రసంగం? చాలా ముఖ్యమైన సంగతి. ఎట్లా చేస్తారంటే, మొట్టమొదట నువ్వు అనుకున్న ప్రతి పని నెరవేరకుండా చిన్న చిన్న పనులన్నీ ఆటంకం చేసి అపజయం పాలు చేస్తూ ఉంటాడు. ఒక ఒకటి ఒకసారి, రెండు సార్లు, మూడోసార్లు, నాలుగు, వంద సార్లు, వెయ్యి సార్లు చిన్న పనులే కానీ ఎందుకు అనుకున్నది జరగడం లేదు. నీలో ఒక నెగటివ్ ఫీలింగ్ నాటుకుంటుంది. ఏంటంటే నేను అనుకున్నది సాధించలేను, ఏదో ఒక శని దరిద్రం వెంటాడుతుంది, I cannot achieve anything అనే నిరాశ వస్తుంది. ఇది నంబర్ వన్. రెండవది, భయం ప్రవేశపెడతాడు. తర్వాత సమాజం నన్ను అగ్ అగ్రి అంగీకరించట్లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను ఒంటరిని అనే భావన పెడతాడు. నేను నిష్ప్రయోజకురాల్ని, నిష్ప్రయోజకుణ్ణి, I'm useless fellow, నేనేం చేయలేకపోతున్నా అనే ఒక నిరాశ, నిస్పృహ, డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్, ఇవన్నీ ఏంటో తెలుసా? ఏండ్ల తరబడి వాడు నీలో కట్టుకున్నటువంటి ఆ టవర్ ఉందే, దాంట్లో నుంచి నీలో సిగ్నల్స్ పెట్టి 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 ఆఖరికి నిన్ను బ్రతుకున్న శవంలాగా చేస్తాడు. జీవోత్సవం అయిపోతావు. ఇంకా చేస్తాడు వాడు. నీ లోపల నెగటివ్ ఫ్రీక్వెన్సీలు పెట్టే టవర్ పెట్టుకున్నాడు కదా, బైబిల్ చదవకుండా చేస్తాడు. Listen to me and write it down. Bible చదవకుండా కొన్ని ఏండ్లు ఆపుతాడు. ప్రార్థన చేయకుండా కొన్ని ఏండ్లు ఆపేస్తాడు.
బైబిల్ చదవకుండా ప్రార్థన చేయకుండా ఆపిన తర్వాత శరీరంతో నీ ద్వారా చిన్న చిన్న తప్పులు చేయిస్తాడు. తప్పులు చేయించినాక నిన్ను దేవుడు అసహించుకుంటున్నాడు, నిన్ను దేవుడు ద్వేషిస్తున్నాడు, నువ్వంటే దేవునికి ఇష్టం లేదనే అబద్ధాన్ని వాళ్ళ నీలో వాడు నాటుతాడు. ఈరోజు ఈరోజు ఆన్ this day ప్రపంచ క్రైస్తవ సమాజంలో అత్యధిక శాతం ఈ భావాలతో బ్రతుకుతున్నారు. నేను రక్షణ పొందిన తర్వాత కొన్ని తప్పులు చేశాను గనక దేవుడు నన్ను అసహించుకుంటున్నాడు, నేను చచ్చిపోతే పరలోకానికి వెళ్ళనేమో అనే భయం, నేనేమి సాధించలేకపోయాను అనే depression. Christians are living under depression and disappointment. This is the work of Lucifer. సాతాను కార్యమిదే. నేను చెప్తున్నాను, ఇవన్నీ వాడిని చెప్పిన అబద్ధాలు. దేవుడు నిన్ను అసహించుకుంటున్నాడు అనేది అబద్ధం. నీవు ఒక నిష్ప్రయోజనకరమైన యూజ్లెస్ వ్యక్తి అనేది అబద్ధం.